మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. ఈరోజు కూడా దేవుని కృపతో అత్యద్భుతమైన తీర్పుని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఈ తీర్పు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం యొక్క తీర్పులను ఆధారం చేసుకొని గౌరవ మద్రాస్ హైకోర్టు వారు ఇచ్చారు. ఈ విషయాల్ని మీకు తెలియజేసే ముందు చిన్న రిక్వెస్ట్. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో మతోన్మాదుల మీద మనం వేసిన పిల్లుని అసంపూర్తిగా న్యాయం చేసి డిస్మిస్ చేశారు. సంపూర్ణ న్యాయం కొరకు గౌరవ సుప్రీంకోర్టుకి మనం వెళుతున్నాము. మేబీ రేపైనా లేదా సోమవారం నాడైనా లేదా వచ్చే వారంలో గౌరవ సుప్రీంకోర్టులో మన కేసు అప్పీల్కి వెళుతుంది, స్పెషల్ లీవ్ పిటిషన్ కింద. మొదట ప్రార్థన చేయండి. మరి హైకోర్టులో ఇప్పటి వరకు సుమారు లక్ష రూపాయలకు పైగా మేము సొంతంగా పెట్టుకున్నాం, ఎవరి ముందు చేయి చాపకుండా. ఇప్పుడు పరిధి దాటింది, ఆర్థిక పరిధి కూడా పెరిగింది. కాబట్టి మీ వంతుగా బాధ్యత కలిగిన క్రైస్తవులుగా, దైవజనులుగా, మినిస్ట్రీ నాయకులుగా, మానవతావాదులుగా Christian Joint Action Committee C J A C PhonePe number seven nine eight nine three double four one double టూకి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది సహకారం అందించగలరని కోరుతున్నాను. ఇక విషయంలోనికి వెళ్దాం. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండంలో క్రొత్త నిబంధన గ్రంథంలో నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని బైబిల్లో ఉంది. హైందవ ఆచారాల ప్రకారం అయితే భర్త ఆయుష్ భార్య మంగళసూత్రంలో ఉందంటారు. కానీ బైబిల్ అలా చెప్పడం లేదు. ఏం చెబుతుందంటే భర్త అయినా భార్య అయినా వారి పిల్లల ఆయుష్ అయినా ఎక్కడుందంటే దేవుడు ఎవరి వద్ద పెట్టారు అంటే తల్లిదండ్రులు అనగా వారిని కన్న తల్లిదండ్రులను ఎవరు సన్మానిస్తారో, ఎవరు వారిని ప్రేమించి ఏ స్థితి గతులలోనైనా వారిని జాగ్రత్తగా చూసుకొని వారికి ఏ లోటు లేకుండా వృద్ధాప్యంలో చూసుకుంటారో వీళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారు. వీరి కుటుంబం దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఈ కుటుంబం, ఈ వంశం ప్రభు రెండో రాకడ వరకు వర్ధిల్లుతుంది. కాబట్టి బైబిల్ ప్రకారం తల్లిదండ్రులను సన్మానించిన గొర్రెలు కాసుకునే దావీదు రాజు అయ్యాడు. తల్లిని సన్మానించిన సొలొమోను మహారాజు మహాజ్ఞాని అయ్యాడు, దేవునికి ప్రప్రదమైన మందిరాన్ని కట్టాడు. తల్లిదండ్రులను సన్మానించిన ఎలీషా మహాప్రవక్త అయ్యాడు. సర్వమానవాళి పాపానికి పరిహారంగా ప్రాణం పెట్టిన యేసుప్రభు వారు కూడా కల్వరి శిలువ మీద తల్లిని సన్మానించి మరణాన్ని జయించిన మహనీయుడయ్యాడు. కాబట్టి ఈ బైబిల్లో లేఖనాలు ఉన్న విషయాలు గౌరవ న్యాయస్థానాలు అనుసరిస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటాయి యాజ్ it ఈస్గా ఈ జడ్జిమెంట్ చదివితే. Madras High Court writ petition number ముప్పై ఐదు ఎనభై రెండు బార్ రెండు వేల ఇరవై నాలుగు, సిఎంపి నెంబర్స్ ఇరవై ఏడు ఎనిమిది వందల ముప్పై ఐదు మరియు ఇరవై ఏడు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది బార్ రెండు వేల ఇరవై నాలుగు. గౌరవ న్యాయమూర్తులు జస్టిస్ ఎస్ఎం సుబ్రహ్మణ్యం గారు, జస్టిస్ రాజశేఖర్. ఈ తీర్పులోని సారాంశం ఏమిటంటే, కొంతమంది పిల్లలు వారి తల్లిదండ్రుల వద్ద ఆస్తులను గిఫ్ట్గా రాయించుకొని మేము మిమ్మల్ని చూసుకుంటాం, మీకు ఏది కొదువు ఉండదు, మీరు చనిపోయేంత వరకు ఏ లోటు లేకుండా మేము చూసుకుంటాం అని ఇత్యాది అనేకమైన మాటలు చెప్పి ఆ తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన ఆస్తులను వారి కడుపున పుట్టిన పిల్లలు నమ్మబలికి ఆస్తులు పంచుకుంటారు. ఎప్పుడైతే ఆస్తులు తల్లిదండ్రుల పేర నుండి ఈ పిల్లల పేర మీదకి ట్రాన్స్ఫర్ అవుతుందో అప్పుడు బయటపడతాయి కుమార్తెల ప్రేమలు, కుమారుల ప్రేమలు, కోడళ్ళ ప్రేమలు, అల్లుళ్ళ ప్రేమలు, మనవ సంతానం ప్రేమలు ఇత్యాది అనేకమైన బాంధవ్యాలు, బంధుత్వాలు కలిగిన ప్రేమలన్నీ బయటపడతాయి. ఇక ఆస్తి రాయక ముందు మాత్రం ఎక్కడ లేని ప్రేమను ఆ అమాయకమైన తల్లిదండ్రుల మీద, ముసలోళ్ళ మీద చూపించి వారిని మాయ మాటలతో నయవంచన చేసి ఎట్టకేకలకు ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయించుకొని గిఫ్ట్ డీడ్ కింద రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇంకా అయిపోయిందిలే మాకు తిరుగులేదనుకొని ఇక ఆ తల్లిదండ్రులు లేదా అత్తామామలు లేదా ఆ బంధువులు మనల్ని నమ్మి రాసిన ఆస్తిని కాజేసి మనల్ని నమ్మి ఆస్తి రాసిచ్చిన వారిని ఇక టార్చర్ చేయటం మొదలు పెడతారు. పది రోజులు అక్క నీ దగ్గర ఉంచుకో, పది రోజులు చెల్లి నీ దగ్గర ఉంచుకో, పది రోజులు అన్న నీ దగ్గర ఉంచుకో, పది రోజులు తమ్ముడు నీ దగ్గర ఉంచుకో అని తల్లిదండ్రుల్ని బాగా లేసి పంచుకుంటారు ఈ బద్మాషులు. కొంతమంది ఏకంగా తల్లిదండ్రుల మీద దాడి చేస్తారు, తల్లిదండ్రులు హింసిస్తారు. వాళ్ళేమో మంచి మంచి భవనాల్లో ఉంటారు, ఆస్తి రాసిచ్చిన వారేమో పూరి గుడిసెల్లో, రేకుల షెడ్డుల్లో ఉంటారు, కనీసం ఫ్యాన్ ఉండదు, సరైన వసతులు ఉండవు. కానీ ఆస్తులు రాయించుకున్న వారేమో, ఆస్తులు కాజేసిన వారేమో కన్న తల్లిదండ్రులని హింసిస్తూ వారు పెద్ద పెద్ద డాబాల్లో, ఏసీ రూముల్లో, మంచి మంచి కారులో తిరుగుతారు సమాజంలో బడాబాబులుగా. కానీ ఇలాంటి వారికి బ్యాడ్ న్యూస్, తల్లిదండ్రులకు గుడ్ న్యూస్. ఏమిటా గుడ్ న్యూస్ అంటే, మీ పిల్లలు మీ వద్ద ఆస్తిని గిఫ్ట్ డీడ్ కింద రిజిస్ట్రేషన్ చేయించుకొని లేదా రాయించుకొని మిమ్మల్ని చూడకుండా ఇబ్బందులు పెడితే మీరు ఎప్పటికైనా మీరు సరాసరి రిజిస్టర్ వారి ఆఫీస్కి వెళ్ళి ఒక అర్జీ పెట్టండి. వెను వెంటనే ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తారు. కన్న తల్లిదండ్రుల దగ్గర ఆస్తులు రాయించుకొని ఆ కన్న తల్లిదండ్రులను భార్య మాట వినో, భర్త మాట వినో, లేదా అత్తమామల మాట వినో, ఇంకొకరు ఇంకొకరు మాటలు వినో చూడకుండా హింసించి ఇబ్బందులు గురి చేస్తే, ఇలా ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులు మీరు సరాసరి మీకు సంబంధించిన రిజిస్ట్రార్ వారి కార్యాలయానికి వెళ్ళి నా కుమారుడో, నా కుమార్తె లేదా నా రక్త సంబంధికులు, నీ బంధువులు ఎవరైనా సరే నన్ను నమ్మించి వంచన చేసి మోసపూరితంగా ఆస్తి రాయించుకొని నన్ను చూస్తానని నమ్మబలికి నన్ను చూడకుండా హింస పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేయండి అని అర్జీ పెట్టండి. ఖచ్చితంగా గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ చేయకపోతే Christian Joint Action Committee C J C దృష్టికి తీసుకుని రండి. మీరు క్రైస్తవులా, ముస్లింలా, హిందువులా, ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా కావచ్చు, మాకు కుల మతాలు లేవు కాబట్టి మీ పక్షాన మేము న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పులను ఆధారం చేసుకొని గౌరవ మద్రాస్ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు ప్రకారం మీ పక్షాన న్యాయ పోరాటం చేసి మీ పిల్లల వద్ద నుండి ఆస్తి మరలా మీ వద్దకు వచ్చే విధంగా, మీ పిల్లలకు బుద్ధి చెప్పే విధంగా మేము ఉచితంగా మీకు న్యాయ సహాయం చేస్తాం, మీ పక్షాన్ని నిలబడతాం.
లేదనుకో, ఒకవేళ ఏమండి మీరు గిఫ్ట్ డీలో ఎప్పుడు కూడా క్యాన్సిల్ చేయనని రాశారు కాబట్టి, క్యాన్సిల్ చేస్తానని రాయలేదు కాబట్టి ఇది క్యాన్సిల్ చేయడం వల్ల కాదు అంటే ఆ విషయం కూడా మా దృష్టికి తండి. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పును ఆధారం చేసుకొని గౌరవ మద్రాసు హైకోర్టు వారు ఇచ్చిన తీర్పులో ఒకవేళ గిఫ్ట్ డీడ్లో ఇంకెన్నటికీ క్యాన్సిల్ చేయనని రాసినా, మరలా నేను తీసుకున్నాను రాసినా అది చెల్లదు. ఖచ్చితంగా తిరిగి తల్లిదండ్రులకి ఆస్తి వచ్చేలాగా ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క జడ్జిమెంట్ని బట్టి తల్లిదండ్రులు సంతోషంగా ధైర్యంగా ఉండండి. అలాగే వారి ఆస్తి దోచుకున్న కుమారులారా, కుమార్తెలారా జాగ్రత్త, తల్లిదండ్రులను సన్మానించండి. అమ్మా కోడలో, నీ అత్తగారే నీ తల్లి లాంటిది కదా, అయిన వాళ్ళు కాకుల్లో కాని వాళ్ళు కంచాల్లో పెట్టి చూపిస్తున్నావు. అయ్యా అయ్యా అల్లుడు, నీ అత్తామామలు తల్లిదండ్రులు కాదా? చూడండి, లేకపోతే మాత్రం ఈ తీర్పుతో మీరు వంచన చేసి మోసపూరితంగా, కుట్రపూరితంగా మాయ మాటలు చెప్పి వృద్ధాప్యంలో ఉన్న వారిని, వృద్ధాప్యంలోనికి వెళుతున్న వారిని వద్ద నుండి ఆస్తి లాక్కున్నారో అదే ఆస్తిని తిరిగి వారి వద్దకే మీ ఖర్చులు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించే విధంగా కూడా మేము మీ తల్లిదండ్రుల పక్షాన క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ న్యాయ పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తూ, మరి ఈ తీర్పు ఉపయోగపడుతుంది అందరికి కూడా. అద్భుతమైన తీర్పు. ఈ తీర్పు కాపీ కావాల్సిన వారు నా WhatsApp number double nine four eight three seven double zero six టూకి మీ పూర్తి వివరాలు, సమాచారాన్ని పంపండి. నేను ఈ జడ్జిమెంట్ కాపీని పీడిఎఫ్ మీకు పంపుతాను. చక్కగా జిరాక్స్ తీసి దగ్గర పెట్టుకోండి. ఇది తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగం. గౌరవ సుప్రీంకోర్టు, హైకోర్టు వారి ఇంటెన్షన్ ఏమిటంటే తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులను చూడాలి, కన్న తల్లిదండ్రులను విస్మరించకూడదు, కన్న తల్లిదండ్రులను అవకాశవాదులకు ఉపయోగపెట్టుకోకూడదు అని తల్లిదండ్రుల విషయమై బైబిల్లో ఏ మూల సిద్ధాంతం ఉందో అదే గౌరవ సుప్రీంకోర్టు వారు అమలు చేస్తున్నారు. ఆ తీర్పును అనుసరించి భారతదేశంలో గల అన్ని గౌరవ హైకోర్టులు అమలు చేస్తున్నాయి. ఈ వాక్యాన్ని నెరవేరుస్తున్నందుకు నా ప్రభువుకి ఎంతో కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మీరు కూడా యేసు ప్రభుని సొంత దేవుడిగా, రక్షకుడిగా అంగీకరించండి. దేవునికి మహిమ చెల్లిద్దాం అందరం కలిసి. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.